నుంచి కంపెనీ నుంచి నెయ్యి, అక్కడ నెయ్యి లేదు, వాళ్ళు ఏమాత్రం ప్రొక్యూర్ చేయలేదు, కేవలం వాళ్ళు ఏదో కృత్రిమమైన పద్ధతుల్లోనే వాళ్ళ వేరే వాళ్ళ తరఫున తీసుకొని ఏఆర్ డైరీ ఇంకోటి ఇట్లాంటివి తీసుకొని వాళ్ళు ఇంత ఇన్ని లక్షల టన్నుల నెయ్యి ఇక్కడికి తిరుపతి కొండకు తిరుపతి లడ్డు కోసం సరఫరా చేశారు అని ఇది సిట్ యొక్క కోర్టుకు సమర్పించిన దీంట్లో ఉంది, అభియోగ పత్రం ఛార్జ్షీట్లో ఉంది అని నిన్న తెలుగుదేశం నాయకులు చాలామంది మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా పట్టాభి మాట్లాడినట్టున్నారు. ఓకే, బోలేబాబా ట్రస్ట్ దీన్ని ఇంతకుముందు బ్లాక్ లిస్ట్లో పెట్టారు, ఇప్పుడు దాని ద్వారా నెయ్యి వచ్చిందన్నారు, వాళ్ళు ఇన్ని రకాలైన రసాయన పదార్థాలు కలిపారు, తీసుకొచ్చారు, అవన్నీ కలిపారని. ఇందులో రెండు మూడు విషయాలు ఉన్నాయి వర్మ. మొదటిది, ఇది మొదలైనప్పుడు యానిమల్ ఫ్యాట్ కలిపారు అన్నది పోయి ఇప్పుడు కెమికల్స్ కలిపారు అన్నదానికి వస్తుంది. This is number one. Number two, S I T కాదు సిబిఐ ద్వారా దర్యాప్తు జరపమని చెప్పి హైకోర్టు సుప్రీంకోర్టు అని చెప్పాక సిబిఐ తీసుకుంది. ఇప్పుడు సిబిఐతో సిబిఐలో భాగమైన సిట్ అనేది అంటున్నారు. నేనేమంటానంటే బోలే బాబా కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దని ఎవరంటారు? న్యాయస్థానంలో పెట్టినప్పుడు న్యాయస్థానం దాన్ని చూసి చెప్తుంది కదా. ఇప్పుడు అప్పుడేమో యానిమల్ ఫ్యాట్ వాడినందువల్ల భక్తుల యొక్క ఏదో హాని జరిగిందని వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని ఇలా అనడం వల్ల దెబ్బతిన్నాయని కోర్టు చెప్పింది. ఇప్పుడు ఎందుకైతే ఒక ఐదారు రెండు మూడేళ్ల కిందట జరిగినటువంటి ఒక పరిస్థితి ఇది. ఇప్పుడు కెమికల్స్ తిన్నారు కెమికల్స్ తిన్నారని ఎక్కువగా భయపెడితే తిన్నవాళ్ళు వాళ్ళకున్న పరిస్థితి వాళ్ళు చూపింది. నేను అంటుంది భక్తులను భయాందోళనలకు గురి చేయాల్సిన అవసరం లేదండి. అప్పుడైనా ఇప్పుడైనా రాజకీయంగా ఉండేది రాజకీయంగా చూసుకోవచ్చు, చట్టరీత్యా వాళ్ళ మీద న్యాయస్థానంలో రుజువైన మేరకు చర్య తీసుకోవచ్చు. కానీ రోజు అదొక నిరంతరమైన వ్యవహారం అయితే ఇంకా ఆఖరికి స్వామివారి లడ్డు అంటేనే ఒక ఇది వచ్చే పరిస్థితి లేదు. చాలా బాగుంది, ఎవరో ఎందుకు అంబటి రాంబాబు గారే చెప్పారు, తిరుపతి కొండ మీద ఆయన వెంగమాంబ అన్నసత్రంలో భోంచేసి ఇప్పుడు చాలా బాగుంది అన్నారు. అంటే వెంటనే మళ్ళీ దానికి అంబటి రాంబాబు ఒక విధంగా రెడ్ బుక్ కోసం జంకీ ఇలా చెప్తున్నారు, లేకపోతే ఆయన చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్తే మళ్ళీ ఆయన మళ్ళీ రెండోసారి. ఇప్పుడేంటి డజన్ల చాలా ఏళ్ళ నుంచి పదుల సంవత్సరాల నుంచి ఉంది, తింటున్నాం. ఎనభై ఐదులోనే ఎప్పుడో ఎన్టీఆర్ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఎప్పుడు బాగుంది, ఇప్పుడు కూడా బాగుంది. బాగుందని నేను చెప్తే ఇంతకుముందు బాగాలేదు ఇప్పుడు బాగుంది అని నేను చెప్పినట్టుగా మీరు ఎలా అర్థం తీ తీస్తా అంటే ఎందుకు ఆ తిరుపతి వెంకన్నని ఇన్ని రకాల వివాదాలతో రోజు ఆ లడ్డు తింటారు, లక్షల మంది తింటారు కదా ఆ లడ్డు, ఇప్పుడు కూడా తింటున్నారు కదా. ఎప్పుడో గతంలో జరిగింది తప్పు అయితే కోర్టులో నిరూపించండి. మీ ఈ సమర్థత న్యాయస్థానంలో చూపించి, దర్యాప్తులో చూపించి, సాక్ష్యాధారాలు సమర్పించడంలో చూపిస్తే చాలా మంచిది. మీడియా ట్రయల్ వల్ల మీడియా ట్రయల్ వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు.
అవును అవును
రోజు భయం భయం కూడా కలిగించారు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట నేను సమాజ హితం కోరి చెప్తున్నా సార్. మనుషుల్లో అనేక రకాల భయాలు ఉంటాయి సార్. అందులో హైపోకాండ్రియా అనే ఏదో అంటారు. ఈ జబ్బు మాకు ఉందేమో, ఇది తింటే మాకు వస్తుందేమో అని భయపడే ఒక తత్వం, ఒక బలహీనత చాలామందిలో ఉంటుంది. మీరు ఎప్పుడైతే పదే పదే ఆ లడ్డులో అది కలిపారు ఇది కలిపారని చెప్తారో తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ ఇప్పుడు భయపడిపోవటం తప్ప దీనివల్ల ఉపయోగం ఉంది.
సైకలాజికల్గా కూడా అది
సైకలాజికల్గా కూడా వాళ్ళు ఎందుకైతే పవిత్ర భావంతో తిన్నారు. మీరు పురాణాలనే కనుక నమ్మేట్టయితే, నేను నొక్కి చెప్తాను, మీరు పురాణాలనే కనుక నమ్మేట్టయితే నీళ్ళ మీద కూడా నడిచారు, విషం తిని కూడా జీర్ణించుకున్నారు, ఇలాంటివన్నీ పురాణాల్లో ఉన్నాయి కదా. చేసిన వాళ్ళకు ఒకవేళ ఏదన్నా వాళ్ళు అవినీతి కోసం డబ్బు కోసం చేసి ఉండొచ్చు, తిన్నవాళ్ళైతే భక్తితోనే తిన్నారు కదా. కాబట్టి ఎందుకు దీన్ని రాజకీయ అవసరాల కోసం దీన్ని ఇలా సాగదీసి సాగది కోర్టులో చూపించవచ్చు కదా అది. ఇంకా సుప్రీంకోర్టు కంటే హైకోర్టు కంటే దీన్ని న్యాయం చేసేవాళ్ళు ఇంకెవరు ఉంటారు? మళ్ళీ సాయంత్రానికి భూమన రాజశేఖర అన్న కరుణాకర్ రెడ్డి వస్తాడు, మళ్ళీ ఆయన చెప్తారు. మళ్ళీ ఈ లోపల మన ప్రస్తుత చైర్మన్ గారు నాయుడు గారు వరుసగా ఈ మధ్య ఆయన మాట్లాడుతున్నారు, పింక్ పింక్ డైమండ్ లేదు, బొంద డైమండ్ లేదు అంటున్నారు. సరే, మరి చెప్పిన ఆయన రమణ దీక్షితులు గారు మొన్నటి వరకు ఆలయ ప్రధాన పూజారిగా ఉండి మాట్లా చేసిన ఏమనుకోవాలి? భక్తుల మనోభావాలు విశ్వాసాలు ఎవరు దెబ్బతింటు తీస్తున్నారు ఈ ప్రాసెస్లో? ఆయన వచ్చాడు, భయపడ్డాడు, లేకపోతే నాకు క్షమాపణలు చెప్పాడు, అది ఇదని మీరు చెప్తున్నారు. అంటే పూజారిని వెళ్ళిన వాళ్ళు గౌరవం అంతా ఏదో చూశారు, మంచో చెడ్డ అయిపోయిన దానికి అయిన పెళ్ళికి మేళాలలాగా దీన్ని ఇలాగా సాగదీసుకుంటూ పోయే కంటే పర్ఫెక్ట్. నేను చూసా, ఇప్పటికి కూడా బోలే బాబా పేరుతో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఉన్నాయి, వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఇది ఇంకా ఒక పెద్ద విశేషం చెప్పనా, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయండి? ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో. అక్కడ ఉంది ఎవరండి? మన కూటమి ప్రభుత్వమే. చక్కగా అక్కడి నుంచి ఆధారాలతో సహా తీసుకొని వచ్చి బోనెక్కిచ్చి చేయొచ్చు కదా. ఒక ఐదేళ్ళ ఐదేళ్లలో కూడా కూటమి ప్రభుత్వం బీజేపీయే ఉంది అక్కడ. మరి మాట్లాడితే స్వాములు పూజలు విశ్వాసాలు ఇన్ని చెప్పేవాళ్ళు ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి నాకు తెలియదు. కానీ నేను వైవి సుబ్బారెడ్డి ఆయన పిఎన్, ఆయన ఎవరో సన్నప్ప ఎవరో ఆయన అరెస్ట్ చేశారు. ఆయన ఈయనకు సహాయకుడు కాదు, ఇంకేదో ఏదైతే ఏముంది. వైసీపీ వాళ్ళు కూడా నిన్న పేజీలు పేజీలు ఏమీ జరగలేదు ఏమీ జరగలేదు. సార్, కల్తీ అనేది లేకపోతే అవినీతి అనేది అంతకుముందు ఉంది, వీళ్ళ హయాంలో చాలా ఎక్కువగా జరిగిందని వీళ్ళు చెప్తున్నారు. వీటిని మీరు సమగ్రంగా న్యాయ విచారణ ఏదో జరిపించి న్యాయస్థానాలకు వదిలేయండి. రోజు రాజకీయ వివాదంలాగా నేను గతంలో కూడా చెప్పా, శ్రీదేవి భూదేవి ఓ విపరీతంగా కోట్లాడుకుంటే వాళ్ళ మధ్య తట్టుకోలేక వెంకటేశ్వరుడు రాయి అయిపోయాడు, శిలా శిలారూపం శిలాకృతి దాల్చాడు అనేది పురాణం. ఇప్పుడు ఈ వైసీపీ టీడీపీ కనిపించకుండా బీజేపీ కనిపిస్తూ సేన అని వీళ్ళందరూ రోజు కొండ గురించి, లడ్డు గురించి, భోజనం గురించి, పూజల గురించి మాట్లాడుతూనే ఉంటే ఈ చర్చ ఎక్కడికి పోతుంది? అసలు భక్తి అనేది ఎక్కడన్నా నిజమైన భక్తులు ప్రశాంతంగా ఒక నమస్కారం పెట్టుకుని దిగి రావడానికి, తలనీలాలు సమర్పించి ఆనందించడానికి ఎక్కడన్నా ఉందా అనే ఒక సందేహం కలుగుతుంది. Somewhere we have to stop it. నేను అనుకోవడం న్యాయస్థానం కూడా ఈ బహిరంగంగా రోజు ఈ చర్చ కాదు, మేము తేలుస్తాము, దీన్ని రాజకీయ వివాదంగా మార్చకండి అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పింక్ డైమండ్ వాళ్ళ ఇంట్లో ఉందంటే మనం నమ్మాలి, పింక్ డైమండ్ లేదు బొంద డైమండ్ లేదంటే మనం నమ్మాలి. ఎందుకంటే చెప్పే ఆయన ప్రధాన పూజారి కదా. అసలు స్వాముల దేవుడి మీద విశ్వాసం మీద నిజంగా వీళ్ళకి విశ్వాసం ఉంటే ఎన్ని విన్యాసాలు చేస్తారా, ఎన్ని వేషాలు వేస్తారా అని సందేహం కలుగుతుంది. ఇప్పటికైనా దీనికి ముగింపు పలకాల్సి. ఇంకో మాట కూడా అన్నారు చైర్మన్ గారు, చాలా ముఖ్యమైనది. శ్యామలరావు అని ఆయన మధ్యలో వచ్చి దిగిపోయాడు కదా, కొన్ని వెళ్ళిపోయాడు కదా అది. అయితే ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కాదట, ఎగ్జిక్యూషన్ ఆఫీసర్ అట. మరి దీనికి ఐఏఎస్లో ఒప్పుకుంటారో లేదో నాకు తెలీదు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, ఎగ్జిక్యూషన్ ఆఫీసరు, మరి ఈ డెఫినేషన్ మీరు ఎక్కడైనా విన్నారంటే మేము చెప్పింది బోర్డు చెప్పింది ఎగ్జిక్యూట్ చేయడం తప్ప ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు వేరే అధికారాలు ఏమీ లేవు. ఓకే, ఓవరాల్ అథారిటీ బోర్డుదే కావచ్చు, కానీ ఎగ్జిక్యూట్ చేసి దాన్ని చట్టపరిధిలో పెట్టి చేయాల్సింది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవో కదా. ఒక యంత్రాంగం ఉంది కదా. అసలు యంత్రాంగం నామ మాత్రం ఈవో నామ మాత్రం అంటే సార్ అది కుదరదు. ఎందుకంటే మున్సిపాలిటీల్లో కూడా కమిషన్లలో కూడా కమిషనర్ ఉంటాడు, చైర్మన్ కూడా ఉంటారు. ఒక సమన్వయంతో వెళ్ళాలి తప్ప ఇక్కడ సమన్వయము ఈ ఏమనాలి ఆధ్యాత్మికత తగ్గి రాజకీయమైన రభస అనేది బాగా పెరుగుతుంది. Somewhere we have to stop it. మీ దగ్గర ఆధారాలు భూమనను విచారించండి, లేకపోతే సుబ్బారెడ్డిని విచారించండి, అంతకుముందు తెలుగుదేశం ఆయన్ని విచారించండి. అసలు ఒకరోజే కల్తీ వచ్చిందా అది కూడా తేల్చండి. ఉదాహరణకు ఫలానా తేదీ వరకు కల్తీ లేదు, లేదా ఫలానా తేదీ వరకు అవకతవకలే జరగలేదు, ఫలానా తేదీ నుంచే జరిగాయని తేల్చండి. పోనీ ఒక శ్వేతపత్రం ప్రకటించండి, ఇబ్బంది లేదు కదా. రోజు ఇది ఒక నిత్య పురాణంలాగా నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు పాపం వెంకటేశ్వర స్వామిని. ఇది నిత్య వివాదం కక్ష తోరణం అన్నట్టుగా మార్చేద్దని రోజు అదే.
సార్, రాము మంచివాడు అయిపోయాడా? R G V Nagarjuna great talk.